డాక్టర్ బాలుకు జై మహారాణా రక్తదాన్ సమూహ పురస్కారం.
మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన
kamareddy జిల్లా కేంద్రానికి చెందిన ఐవిఎఫ్ సేవాదళ్ రాష్ట్ర చైర్మన్, రెడ్ క్రాస్ జిల్లా సమన్వయకర్త డాక్టర్ బాలుకు మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన జై మహారాణా రక్తదాన్ మ- సమూహ భారత్ సంస్థ అధ్యక్షులు రక్తమిత్ర శైలు మండోలి తలసేమియా చిన్నారుల కోసం చేస్తున్న రక్తదాన సేవలు, ఆపదలో ఉన్న వారికి సకాలంలో రక్తం అందించటం, రెండు వందలకు పైగా రక్తదాన శిబిరాలను నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. గత పదహారు సంవత్సరాల నుండి రక్తదానంలో చేస్తున్న సేవలను గుర్తించి ప్రశంసా పురస్కారాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ బాలు మాట్లాడుతూ, రక్తదానానికి సహకరిస్తున్న రక్తదాతలకు ప్రతీక పత్రికా, ఎలక్ట్రానిక్ విలేకరుల ప్రశంసా పత్రాన్ని అందజేసి శైలు మండోలికి కృతజ్ఞతలు తెలియజేశారు.
మరి తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారులకు పంతొమ్మిది వందల యూనిట్ల రక్తాన్ని అందజేయడము, ఆపదలో ఉన్న వారికి సకాలంలో రక్తాన్ని అందజేస్తున్నందుకు మరి జై మహారాణా రక్తదాన్ సమూహ సమూహ అవార్డును మరి ఇవ్వడం, ప్రశంసా పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఈ అవార్డును అందజేసినందుకు, మరి ఈ అవార్డు రావడానికి గల కారణమైనటువంటి రక్తదాతలకు, సహకరిస్తున్నటువంటి మిత్రులకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఈ అవార్డును ఎంపిక చేసినందుకు కూడా మరి రక్తమిత్ర శైలు మండోలి గారు కూడా మరి రక్తదాతల పక్షాన కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతూ ఉంది. మధ్యప్రదేశ్.